హాయ్ అండి, welcome to my channel Chinnuthelerner creations. ఈ వీడియోలో మనం ఇల్లు మరియు ప్రతిరోజు ఇంట్లో ఉపయోగించే కొన్ని సామానుల పేర్లు telugu ద్వారా కన్నడలో నేర్చుకుందాం. మనే ఇల్లు, అడిగే మనే వంటిల్లు లేదా వంటగది, దేవర మనే దేవుడిల్లు, బాగిలు వాకిలి లేదా ద్వారము, కిటికీ కిటికీ, దేప దీపం, కథ తలుపు, కుర్చీ కుర్చీ, మంచ మంచము, అలమరు అలమర, బీరు బీరువా, కోణೆ గది, మహడి అంతస్తు, అట్ట అటక, మణే పీట, కత్తి కత్తి, చాకు చాకు, గుడిసెలు గుడిసె, హంచిన మನೆ పెంకుటిల్లు, అరమನೆ రాజభవనం, హాసికే పరుపు, తలదింబు తలగడ, ఒలే పొయ్యి, బెంకి పెట్టిగే అగ్గిపెట్టె, లోట గ్లాసు, పాత్రే పాత్ర, బట్టలు చిన్న గిన్నె, తట్టే ప్లేటు, చమచ చెంచా, బుట్టి బుట్ట, సౌದೆ పుల్లలు, ఇద్దీలు బొగ్గులు. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you.